Hi, this is Neha. Please subscribe Chandika World. Hi, this is Neha. Please subscribe Chandika World.
కోరిక ఒకటి జనించు, తీరక ఎడద దహించు, కోరనిదేదో వచ్చు, శాంతి సుఖాలను తెచ్చు. ఏది శాపమో ఏది వరమో, ఏది శాపమో ఏది వరమో తెలిసి తెలియక అలమటించుటే ఇంతేనా ఈ జీవితం.
నవగ్రహ సమ్మేళనం నవరసభరితం. భయం కూడా ఒక రసమే. నిజం చెప్పాలంటే భయం ఒక దివ్య ఔషధం. ఇది నిర్లక్ష్యం అనే రోగానికి విరుగుడుగా పనిచేస్తుంది. శనిగ్రహం ఇచ్చే బాధలు, బాధ్యతలు, తద్వారా జీవితం పట్ల భయం రుచి చూడకపోతే మనుషులకు క్రమశిక్షణ లోపించి పెడసర వైఖరితో జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకుంటారు. హితులారా, భయపడేవాడే బాధ్యతగా ఉండగలడు. ఇది తాడును చూసి పాము అనుకునే పనికి మాలిన భయం కాదు. కుటుంబ బాధ్యతలు, సామాజిక పౌర బాధ్యతలు విస్మరించకుండా అనుక్షణం యాంటీబయోటిక్స్ లాగా సూక్ష్మ శరీరమైన మనస్సు మీద పనిచేసే భయం. ఈ భయం ధైర్యాన్నిస్తుంది. ఇది కర్మకారకుడైన శని మాత్రమే ఇవ్వగల అభయం. ఇవన్నీ పట్టని మొండి ధైర్యం గలవాడు రాహు. అడ్డదారులు వెతికి అనుక్షణం అందలమెక్కాలని ఆశపడుతూ తాపత్రయపడే లక్షణమే రాహు. దేన్ని లక్ష్యపెట్టని మనోవైఖరి, తెలివి తెగింపు కలవాడు. వేగం విస్తరణలే తన ఎజెండా. శని వయోవృద్ధుడు, మందగమనం గలవాడు, నిరంతర శ్రామికుడు. ఇటువంటి పరస్పర విరుద్ధ లక్షణాలు గల శని రాహువులు ఒకచోట కలిస్తే జాతకుడు సతమతమవుతూ నలిగిపోక తప్పదు. శని రాహు కలయిక ఏ రాశిలో, ఏ భావములో, ఏ లగ్నానికి అనే మూడు ప్రధాన విషయాలను అనుసరించి ఫలితం యొక్క మంచి చెడులు ఆధారపడి ఉంటాయి. ఇంకా జన్మ నక్షత్రం, జన్మరాశి, శని రాహువులు స్థితి నొందిన నక్షత్రాలు, గ్రహ దృష్టులు, దశ అంతర్దశలు మొదలైన అనేక ఇతర అంశాలను పరిగణలోనికి తీసుకోవలసి ఉంటుంది. అయినప్పటికీ గ్రహకారకత్వాలు స్థిరమైనందున గ్రహ కలయికల వలన ఉత్పన్నమయ్యే పరిస్థితుల ఫలితాల మీద కారకత్వాల ప్రభావం ప్రాధాన్యమైనందున ముందుగా వాటి గురించి పరిశీలిద్దాం. శని ప్రధానంగా కర్మకు, వైరాగ్యానికి, క్రమశిక్షణకు, నిర్మాణాత్మక ఆశయాలకు, ఉన్నతమైన ఆలోచనలకు, ఉదాత్త భావాలకు, శ్రమకు, సేవకు, ఆయుష్కు, సంస్కరణ దృక్పథానికి, నాయకత్వానికి, ఆలస్యానికి, ఆటంకాలకు, అలసత్వానికి, వియోగానికి, నిరాశకు, దిగులుకు, మరణ భయానికి, ఇంకా ఓర్పుకు, మార్పుకు, కఠిన శిక్షణకు కారకుడు. రాహువు నవ సాంప్రదాయాలకు, ఆధునిక స్వార్థ ధర్మాలకు, వ్యసనాలకు, అత్యాశకు, కుయుక్తికి, తెలివికి, తెగింపుకు, చిత్తచాంచల్యానికి, అవమానాలకు, అప్రదిష్టకు, ఆత్మ న్యూనతకు, మోసానికి, దుష్టబుద్ధికి, రహస్య ఆలోచనలకు, రహస్య కార్యకలాపాలకు, గూఢచర్యానికి, నేర పరిశోధనకు, మొండితనానికి కారకుడు. శని రాహువుల కలయిక తీవ్రమైన పరిస్థితులకు దారితీసే అవకాశం ఉంది. బుద్ధి ఆకస్మికంగా రంగు మార్చుకుని తప్పుదారిన పయనించే సంఘటనలు దాపురిస్తాయి. నేర ప్రణాళిక రచించి పటిష్టంగా చట్టబద్ధంగా అమలు చేయగల సమర్థులు. అగ్నితత్వరాశులైన మేష, సింహ, ధనస్సు రాశులలో ఈ కలయిక యోగ్యం కాదు. మేషరాశి శనికి నీచస్థానం, సింహరాశి శత్రుక్షేత్రం, ధనుసు రాశ్యాధిపతి శనికి సముడైనందున తటస్థ ఫలితాలు ఉంటాయి. భూతత్వ రాశులైన వృషభ, కన్య, మకర రాశులలో ఈ కలయిక జాతకులకు హాని చేయనప్పటికీ స్వప్రయోజనాలకే ప్రాధాన్యతనిస్తారు. వ్యక్తిత్వ వికాస విశ్లేషణ సంగతి అలా ఉంచితే వృషభ రాశి శనికి మిత్రక్షేత్రం మరియు రాహువుకు ఉచ్చక్షేత్రం. కన్యారాశి శనికి మిత్రక్షేత్రం మరియు రాహువుకు స్వక్షేత్రం. మకర రాశి శనికి స్వక్షేత్రం. అందువలన యోగాన్ని ఇవ్వగలవు. జలతత్వ రాశులైన కర్కాటక, వృశ్చిక, మీన రాశులలో శని రాహు కలయిక నిరాశతో కూడిన జీవిత పోరాటాన్ని, వైఫల్యాలతో కూడిన దిగులును, జనసహకారం లేని ఒంటరితనాన్ని, దైన్యాన్ని శని రాహు కలయిక ఇవ్వగలదు. ముఖ్యంగా శని రాహు దశలు ఎదురైతే మాకే ఇలా ఎందుకు జరుగుతుందనిపించే విషమ పరిస్థితులు ఎదురవుతాయి. వాయుతత్వ రాశులైన మిథున, తుల, కుంభరాశులలో ఈ కలయిక ఉన్నత ఫలితాలనే ఇవ్వగలదు. మరీ ముఖ్యంగా కుంభరాశిలో వేదాంత ఆధ్యాత్మిక ధార్మిక చింతన ఫలితాలుంటాయి. దాన ధర్మాలు చేస్తారు. అనేక పుణ్యక్షేత్రాలు దర్శించగలరు. దీక్షలు, భజనలు, వ్రతాలు, భక్తిభావాలు ఇంటా బయట అనుభవంలోకి వస్తాయి. అన్నదానం, దేవాలయ సత్రాల నిర్మాణం, అనాథ శరణాలయాలకు నిధులు సమకూర్చటం, దైవ కార్యక్రమాలకు తోడ్పాటు, 10 మందిలో గుర్తింపు ఉంటాయి. దేవాలయ ధర్మ సంస్థలకు ట్రస్టీలుగా, ధర్మకర్తలుగా, బోర్డు మెంబర్సుగా పదవులుంటాయి. కుంభరాశి సహజ లాభభావమైనందున ధన సంపదలు పోగుపడతాయి. ఇక భావాల విషయం పరిశీలిస్తే 3, 6, 10, 11 స్థానాలు మంచివి. మూడవ భావంలో ధైర్య సాహస పరాక్రమాలున్నాయి, కమ్యూనికేషన్స్ ఉన్నాయి, జనసహకారం ఉంది, దృఢమైన మనోవైఖరి ఉంది. జాతకులు ప్రజానాయకులుగా గుర్తింపబడతారు, ఎన్నికవుతారు. అయితే క్షీరసాగర మదనం తర్వాత ముందుగా విషం, ఆ తర్వాత మాత్రమే అమృతం లభించినట్లుగా ఎన్నో పోరాటాలు, దేవిరింపులు, నిరాశావాద పరిస్థితుల అనంతరం జాతకులకు ఉన్నత ఫలితాలు అందుతాయి. ఆరవ భావంలో శని రాహు కలయిక శత్రుజయాన్ని, రాజయోగాన్ని ఇస్తుంది. 10వ స్థానంలో ఉంటే వ్యాపారములో, రాజకీయాలలో సంపదలు, పదవులు, కీర్తి ప్రతిష్టలు లభించగలవు. లాభస్థానంలో శని రాహు కలయిక వలన పెద్ద పెద్ద సంస్థలలో అనేక మంది ఉద్యోగులకు అధికారిగా, కార్మిక నాయకులుగా, ఉద్యోగ ప్రజా సంఘాలకు ప్రతినిధులుగా ప్రజల తరపున పనిచేస్తారు. పదవి, హోదా ఉంటాయి. కనీసం ఒకటి రెండైనా అభియోగాలను ఎదుర్కోవలసిన పరిస్థితులు ఎదురవుతాయి. అవమానాలు, విచారణలు, కొంత మనోవేదన ఉంటాయి. ఇవన్నీ ఆయా దశ అంతర్దశల కాలంలో అని మరువవద్దు. ఏది ఏమైనా 11వ భావం యోగాన్నే ఇస్తుంది. సంపదలు, కీర్తి ప్రతిష్టలు, కుటుంబ అభివృద్ధి, ప్రముఖ నదీ తీర్థాలలో పుణ్యస్నానం, దైవ దర్శనం, సన్మాన గౌరవ సత్కారాలు, బిరుదులు దక్కుతాయి. ప్రజలలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ ఫలితాల యొక్క హెచ్చుతగ్గులు జాతకంలోని కేంద్ర కోణాధిపతుల బలం మీద ఆధారపడి ఉంటాయి. అది ఏ భావమైనా, ఏ రాశి అయినా, ఏ నక్షత్రమైనా శని రాహు కలయిక నిరంకుశ ధోరణితో కూడిన అభ్యుదయ భావాలను, సమాజంలో పనికి మాలిన సాంప్రదాయాలకు వ్యతిరేకమైన సంస్కరణ దృక్పథం ఇవ్వగలదు. వీరికి రాజకీయ అధికార మంత్రి పదవి లభిస్తే సమాజానికి గొప్ప సామూహిక చికిత్స జరిగి అన్ని సామాజిక రుగ్మతలు అదుపులో ఉంటాయి. పనికి మాలిన ధర్నాలు, స్వార్థపూరిత ఉద్యమాలు, సమ్మెలు, కర్ఫ్యూలు రాష్ట్రంలో ఉండవు సరికదా రాజకీయ నిరుద్యోగుల కుతంత్రాలకు చరమగీతం పాడినట్లే. ప్రతిపక్షాలు నేతి బీరకాయలో నెయ్యి లేదని రాద్ధాంతం చేసే పిచ్చి పనులు మానేస్తారు. రాష్ట్రంలో నేరస్తులు క్రైమ్ మానేసి కాషాయం ధరించి గుళ్ల ముందు చందాలు సేకరించి బ్రతుకుతారు. శాంతి భద్రతలతో ప్రజలు అట్టి పరిపాలన స్వర్ణయుగంగా గుర్తుపెట్టుకుంటారు. ఈ కలయిక జాతక చక్రంలో ఉన్న జాతకులెవరైనా వారి వారి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో జీవితంలో తొలి భాగం నిరాశ నిస్పృహలను అనుభవించవలసి ఉంటుంది. హితులారా, గుర్తుపెట్టుకోండి, శని రాహు దశలలో ఎంత రాజయోగం అనుభవించినా శని కర్మకారకుడైనందున జీవితంలో ఒడిదుడుకులు ఖచ్చితంగా ఉంటాయి. పాఠాలు నేర్చుకుని పరిణితి చెందే పరిణామ క్రమం తప్పకుండా ఉంటుందని, పశ్చాత్తాపం పరివర్తన అనంతరం జాతకులు పరిశుద్ధాత్మలుగా అవతరించగలరని తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఏది శాపమో ఏది వరమో తెలిసి తెలియక అలమటించుటే ఇంతేనా ఈ జీవితం.